అంటే ఇది 60 by 60 అండి.
ఇదే కదా.
యాక్చువల్ పాలేకర్ గారు ఫస్ట్ 36 by 36 తోన ఇంట్రడ్యూస్ చేసిండ్రు.
అవును
మరీ హెవీ డెన్సిటీ అయితే దగ్గర దగ్గర అవుతున్నాయి మొత్తము అని చెప్పి విజయరామారావు గారు దాన్ని మెల్లగా 40 40 50 50, ఇప్పుడు 60 60 అయితే బాగుంటుంది అని ఒక కన్క్లూజన్కి వచ్చి 60 60 అండి.
అవును
ఇప్పుడు ప్రతిదీ మనకేమవుతుందంటే ఇక్కడ ఒక బాక్స్ 60 by 60 ఉంటుందండి.
అవును.
ఆ 60 by 60లో 4 ప్రధాన వృక్షాలు వస్తాయి, మళ్ళీ 4 వృక్షాలు వస్తాయి, 8.
ఉమ్, ఉమ్.
సెంటర్లో ఒక పొడుగు జాతి చెట్టు వస్తుంది సార్, కొబ్బరి, అది మీదికి వెళ్ళిపోయేది.
ఓహో, ఓకే.
అట్లా 4 4 8 ఒకటి.
అంటే సెంటర్లో ఈ ఒక లైన్ ఇటుగాని అటు కానీ తీసుకుంటారా?
అట్లా కాదండి, మీకు ఇప్పుడు ఈడ కొబ్బరి చెట్టు ఉందా, ఈడ కొబ్బరి చెట్టు ఉంది చూడండి,
ఆ, ఆ, ఆ.
ఈడొక కొబ్బరి చెట్టు ఉంది సార్.
అది ఈ బాక్స్కు సెంటర్.
ఆహాహా.
అంటే ఈ 60 బై 60కి సెంటర్.
ఈ 60 by 60. ఇప్పుడు ఈడ మామిడి చెట్టు
ఇక్కడెక్కడ కొబ్బరి చెట్టు?
ఇవన్నీ ఇదే సార్, ఇదే.
ఉంది చూడండి సార్, ఇక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి, బంతిపూల చెట్ల నడమ ఆ మామిడి చెట్టు, ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది.
ఆ, ఓకే ఓకే. ఆహా. ఆ, ఆ, ఆ. అవునవునవును. అచ్చా,
ఇది 60 60.
66.
మళ్ళా ఈ మామిడి చెట్టు నుంచి అట్లా ఒక 60 ఉంటుంది, మళ్ళీ అక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది, 60 ఉంటుంది.
అవును
ఇది ఒక బాక్స్.
అంటే ఎడ్జుకుంటాయా సార్ ఇవి పెద్ద వృక్షాలు?
అవును. బాక్స్ ఎడ్లో
బాక్స్ సార్, ఏ బాక్స్ మీకు మ్యాప్లో నేను చూపిస్తా రూమ్లోకి పోయినాక. ప్రతి బాక్స్ ఉంటుంది సార్. ఈ బాక్స్ కనుక ఇంకో బాక్స్ వస్తే ఆ ఎడ్జుకుంటాయి, మళ్ళీ ఈ రెండింటి నడమ ఒకటి వస్తుంది.
అది
సాయిల్ ప్రిపరేషన్ ఏ మంత్ నుంచి స్టార్ట్ చేయాలి మనము?
ఇప్పుడు ఎన్ని రకాల మొక్కలు సార్ ఇప్పుడు 5 లేవర్లో?
5 లేయర్లో మీకు ఒకటే బాక్స్ పెట్టుకున్నట్టుంటే 81 మొక్కలు వస్తాయి సార్.
81 మొక్కలు. అంటే ఏ టైప్ పెంచుకోవాలి సార్ అవి?
మీరు మహావృక్షాలలో అయితేనేమో మీకు ఏవి ఇష్టం ఉంటే అవి సార్, మామిడి కానీ, నేరేడు కానీ, చీమ చింత కానీ, సపోటో కానీ, పెద్దగా పోయే వృక్షాలు మొత్తం హెవీ వృక్షాలంతా దానిలో పెట్టుకోవచ్చు.
పెద్దగా హెవీ
వృక్షాలల్లో మీరు నిమ్మ, దబ్బ నిమ్మ, జామ, పొమోగ్రనేట్, ఉసిరి ఇవన్నీ దానిలో పెట్టుకోవచ్చు. స్టార్ ఫ్రూటు అవి దానిలో పెట్టుకో.
మధ్యలో.
మధ్యలో 60 60 సెంటర్ 30లో ఈ బాక్స్కు సెంటర్లో కొబ్బరి కానీ, తాటి కానీ, వక్క కానీ, ఈత కానీ పెట్టుకోవచ్చు.
30లో వస్తుంది. హైట్గా వచ్చేది.
హైట్ పోయేటి మీదికి వెళ్ళిపోయేటి.
ఓకే ఓకే.
ఇది మెయిన్ సార్. ఇంకా ఒక్కొక్క బెడ్కి వచ్చే వరకు ఏమైందంటే, ఇది ఒక బెడ్ కదండి, ఈ బెడ్లో ఏమైంది మనకు అరటి గ్లిసీడియా, అరటి గ్లిసీడియా, అరటి గ్లిసీడియా పోయింది.
అవును.
ఇక్కడ వచ్చే వరకు అనేది పప్పాయి మునగ, పప్పాయి మునగ, పప్పాయి మునగ పోతుంది అక్కడ.
Okay okay.
మళ్ళీ అట్లా పోయిందంటే అరటి గ్లిసీడియా బదులు ఇక్కడ ఆల్రెడీ గ్లిసీడియా వచ్చింది, అది వచ్చింది కాబట్టి అవిసె వస్తుంది అక్కడ.
అవశ్యం. ఓకే ఓకే.
ఇప్పుడు ఈ లైన్ అంతా ఇట్లా అవిసె, గ్లిసీడియా, మునగ వస్తుంది.
ఇట్లా ఈ లైన్లో ఎక్కువ పెట్టుకోవాలి.
ఈ లైన్ మొత్తం ఇది.
అంటే మొత్తం మునగాయని పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఇంకా దాంట్లో ఏ సెలెక్ట్ చేసుకొని.
అంటే మొత్తం మునగ పెట్టుకుంటే కూడా హెవీ అవుతుంది సార్.
ఇవే.
ఆహా.
అందుకొరకు మునగ నుంచి నీకు ఏమొస్తుంది, మునగ ఆకు పనికి వస్తుంది, డ్రై చేసినా పనికి వస్తుంది, అట్లనే పప్పు చేసుకున్న పనికి వస్తుంది, మునగ కాయలు కూడా పనికి వస్తాయి.
అవును అవును
అదే అవిసె కాడికి వచ్చే వరకు ఏమైతే అవిసె విత్తనాలు వస్తాయి పెద్దగా అయినాక, అవి ఫ్లెక్సిస్ లాగా వాడుతున్నారు.
అవును. ఫ్లెక్సిడ్స్ అంటారు. అవును అవును,
దాని ఆకులు అవన్నీ మన ఆవులకు కానీ మేకలకు కానీ కోళ్ళకు కానీ కట్ చేసి భోజనం కింద వేయచ్చు.
మేతలాగా. ఆహా.
అప్పుడు గ్లిసిడియా ఏం చేసేస్తారంటే మనకు ఈ మూడు చేసే పని ఇది ఒకటి మనకు ఫ్రూట్ ఇయ్యదు, కానీ ఈ మూడు ఈ పక్క చెట్లకి ఈ చెట్లకి అన్నిటికీ నైట్రోజన్ ఫిక్సేషన్ సార్.
ఓహోహోహో.
హుహు.
ఆవులకు కూడా మేతలాగా.
ఆవులకు మేత దాకా వాడొచ్చు. అయితే దీనికి ఏం చేయొచ్చు, వృక్షం అయిన తర్వాత దీనికి కానీ అవిసెకి కానీ తమలపాకు చెట్టు కానీ మిరియాల చెట్టు కానీ క్లైంబర్స్ని ఎక్కించుకోవచ్చు.
హుహు.
అంటే అది కొమ్మల్లాగా ఇట్లా పాకుద్దా, స్ట్రైట్ వస్తుందా?
స్ట్రైట్ వస్తే దాన్ని మనం ఎప్పుడు గ్రూనింగ్ చేసుకోవాలి సార్.
హ్మ్.
చేసుకోకపోతే అది మరి అదే ఎక్కువ అయిపోయి మొత్తం ఆక్యుపై అయిపోతుంది.
ఇప్పుడు ఈ అరటి ఉంది కదా సార్, ఇది ఎన్ని రోజుల క్రాప్ వస్తుంది సార్?
ఇది ఏం సార్ అంటే 9 నెలల తర్వాత క్రాప్ వస్తుంది సార్. ఇది 9 నెలల తర్వాత ఇది పెద్దగా అయిపోయి ఒక గొల ఇవ్వడం మొదలుపెట్టి మనం అమ్ముకునే స్టేజ్ వచ్చే వరకు 9 నుంచి 11 నెలల నడమ అది అయిపోతుంది.
ఆ!
ఈ కింద ఒక మొక్క వస్తుంటాయి సార్, మళ్ళా
ఆ!
పిలకలు వస్తాయి, పిలకలు.
పిలకలు వస్తుంటాయి. ఆ పిలకను ఆ గెల వచ్చి పండుతున్నప్పుడు ఇంకా ఆ పిలకను వదిలేసేయాలి.
హ్మ్.
అంతవరకు ఆ పిలకలు తీసేసుకుంటూ ఉండాలి. ఆ పిలక మళ్ళీ మనకు ఇంకొక 9 months తర్వాత మళ్ళీ ఒక గెలనిస్తుంది.
అంటే మీరు ఏ రకం ఎంచుకున్నారు సార్ ఇప్పుడు ఇది?
నేను ఇక్కడ 3 రకాలు పెట్టుకున్నా సార్. చక్కెరకేళి పెట్టుకున్నా,
ఆ!
చిన్న కేసరి పెట్టుకున్నా, కూర అరటి పెట్టుకున్నా.
హ్మ్.
అచ్చా, 3 రకాలు.
కూర అరటి, కేసరి, చక్కెరకేళి.
అది ఏదన్నా ఈ అరటి లైన్లో వాటిని మనం యూజ్ చేస్తాం.
ఈ అరటి లైన్లో ఇదంతా అరటి లైన్ సార్, ఇదంతా పొప్పాయి లైన్, ఇది అరటి లైన్, పొప్పాయి లైన్, అరటి లైన్, పొప్పాయి లైన్. ఇది
అంటే ఈ మొక్కలు ఎక్కడ ఎంచుకున్నారు సార్ మీరు ఈ మొక్కలను తెచ్చుకోవటం?
నేను తెచ్చుకోవడం ఏడ తెచ్చుకున్నా సార్ అని అంటే ప్రధాన మొక్కలు వృక్షాలు మొత్తము పూనా నుంచి హైటెక్ నర్సరీ నుంచి తెచ్చినాం సార్.
హుహు.
ఎందుకంటే వాళ్ళు కూడా ఎస్పీకే పద్ధతిలోనే నర్సరీ పెంచుతారు.
ఆహాహా!
ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి నర్సరీలు మొత్తం ఉన్నాయి, కానీ వీళ్ళు ఎస్పీకే పద్ధతిలో పెట్టారు.
మనకి
మేము పెంచింది కూడా ఎస్పీకేలో పెంచినదే తెద్దామని తెచ్చినాం.
ఆ! సరే.
మనకి ఇప్పుడు వాటరు
ఇవి దేశీ వెరైటీస్‌లా అవి.
దేశీ వెరైటీస్ అమ్మ. దేశీ వెరైటీస్లలో అంటే ఇప్పుడు మ్యాంగో ఉంది, మ్యాంగోలో మనకి ఏ రకం కావాలంటే ఆ రకం అమ్మ. కేసరి, బనగానపల్లి, ఆల్ఫాన్సా, చాలా చాలా రకాలు ఉన్నాయి దానిలో. మనకి ఏది ఇష్టం ఉంటే అది చేసుకోవచ్చు.
మనకి మధ్యలో ఈ బెడ్ ఉంది కదా సార్, ఇక్కడంటే వాటర్ మనం దీని ద్వారా అందుతుంది బాగానే. ఈ బెడ్లో అంతా కొద్దిగా డ్రై ఉంటుంది కదా.
ఇది ఏంటి సార్ అంటే ఈ వాటర్ రెయిన్ వాటర్ సార్. ఇది ఇట్లా ఇట్లా వర్షము ఇట్లా ఇట్లా స్ప్రింక్లర్ లాగా మన ఫౌంటైన్ లాగా పడుతుంది.
ఆహా, స్ప్రింక్లర్ కొట్టు. ఆహా, ఓకే ఓకే ఓకే, అందుద్ది.
ఇది సగం బెడ్, ఇది సగం బెడ్ నానుతుంటుంది సార్.
ఓకే ఓకే, ఆహా, అది అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు ఇది మెయిన్ ప్రధాన లైన్. ఈ దానికి ప్రతిదానికి మీకు ప్రతి బెడ్లో లైన్ వేసినాం చూడండి.
హ్మ్.
అది ఆన్ చేస్తే ఏమవుతుందంటే మొత్తం ఇట్లా మనము
ఈ 2 3 అటు 3 ఫీట్స్ కవర్ అవుద్ది అనమాట.
అట్లా అట్లా కర్వ్. ఒక బాక్స్ అండి. ఇప్పుడు మనకు అక్కడ మొత్తం 13 బాక్సులు ఉన్నాయి. అట్లా నాకు 12 బాక్సులు ఎట్లా చేసినామంటే ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, అట్లా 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 ఇట్లా 6 బాక్సులు ఉన్నాయి.
అవును
6 6 12 ప్లస్ అది 13 బాక్స్, మీకు హాఫ్ బాక్స్ కూడా చూపించిన చూడండి.
అవును అవును అవును.
అట్లా అది. అయితే ఈ బాక్స్లో ఏమవుతుంది అంటే ఈ నాలుగు రౌండ్ ఉన్నాయి మహావృక్షాలు అండి. మహావృక్షాలలో మీకు ఇష్టం వచ్చినట్టు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మామిడి, చింత, చీమ చింత, నేరేడు, సపోటా, ఆవకాడో, పనస,
ఫోటో తీసుకోవాలి తర్వాత.
పనస, వేప.
వేప, వీటిలో ఏదన్నా ఒకటి.
వీటిలో ఏదో ఒకటి. ఇంకా మీకు ఏదైనా ఇంకా మంచిగా అనిపించింది అనుకోండి, మహావృక్షం అది మాకు తోచిన కాడికి, అంటే నాకున్న నాలెడ్జ్ కాడికి రాసినాం అన్నట్టు. ఈ ఫోర్ అవి వచ్చినాయి కదండి. ఈ దానికి ఈ దానికి సెంటర్లో వృక్షాలండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ వృక్షాలు ఇవి చూడండి.
నిమ్మకాయ,
దబ్బకాయ, ఉసిరి, బత్తాయి, దానిమ్మ,
ఈ చిన్న చెట్లు అన్నమాట, కొంచెం చిన్న
దానిమ్మ, రేగు,
రేగు,
వాటికంటే కొంచెం చిన్నవి.
Water
water apple, star fruit కూడా.
Star fruit. ఇవి ఈ నాలుగండి. ఈ అన్నిటికీ సెంటర్లో ఒక పొడుగు చెట్టు. ఆ పొడుగు జాతిలో మీరు కొబ్బరి కానీ, తాటి కానీ, ఈత కానీ, పొడుగు జాతి ఏది ఉన్నా సరే, వక్క కూడా పొడుగు పోతుంది అని అంటారు.
ఏదంట. అవును అవును
వక్క ఇప్పుడు నేను ఈ నెక్స్ట్ బాక్స్లలో వక్క కూడా పెడతా అన్నట్టు. ఇట్లా ఈ బాక్స్కు ప్రధాన వృక్షాలు ఇవి మెయిన్.
అవును
అయిపోయిందా సార్? ఒక బాక్స్లో నాలుగు వృక్షాలు వచ్చినాయి, నాలుగు మహావృక్షాలు వచ్చినాయి, ఒక పొడుగు వృక్షం వచ్చింది.
అవును అవును.
4 4 8 9. బేసికలీ 9 is the
<laughs>
అని వీళ్ళు చేసిన ఒక ప్లాన్ అన్నట్టు.
ఓకే.
ఈ దాన్ని కాకుండా ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్న ఒక ఫస్ట్ దానికి 2.5 ఫీట్లు ఇక్కడ, 2.5 ఫీట్లు ఒక బెడ్ తీసుకొని ఈ బెడ్ మొత్తం 60 ఫీట్ బెడ్ వచ్చిందండి.
ఓకే.
ఇది మొత్తం కలిసి 60 ఫీట్ల బెడ్.
అవును.
ఇది మహావృక్షము, ఇది మహావృక్షము, సెంటర్లో వృక్షం. అయిపోయిందా? ఇందాక మీకు పరిచయం చేస్తూ చెప్పిన చూడండి. ఇక్కడ వచ్చేవరకు ఏ ఈజ్ ఏది మునగ అండి.
మునగ, మునగ పండు,
బి is శంకోశ, సి గ్లిసిడియా. ఇప్పుడు ఏ ఇది పెట్టినాము. ఇక్కడ త్రిభుజాకారంగా ఉన్నది అక్కడ చూడండి పొప్పాయి ఉంది.
బొప్పాయి,
ఇక్కడ ఏ మళ్ళా మునగ పెట్టినాము, ఇది వృక్షము, మళ్ళా ఏ పెట్టినాము, మునగ పెట్టినాము, మళ్ళా పప్పాయి పెట్టినాము, మళ్ళా మునగ పెట్టినాము.
పపాయ.
This is the line. ఇది ఈ దానికి ఈ దానికి 7.5 ఫీట్లు, ఈ దానికి ఈ దానికి 7.5 ఫీట్లు, ప్రతి దానికి ఇట్లా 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 7.5 ఫీట్లు. అంటే ఈ దానిలో మొత్తం మీకు ఎన్ని వచ్చినాయి? 1 2 3 4 5 6 7 9, ఎస్అబి 9.
9.
అయినా ఈ 9 బాక్సెస్లో మీకు బెడ్లు కూడా ఎన్ని వస్తాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9. ఇది 9 బాక్సెస్. ఒకటి సింగిల్ బాక్స్ పెట్టుకుంటే దీనిలో మీకు ఇంకేమైంది, ఇక్కడికి వచ్చినాక ఈ సెకండ్ వచ్చే వరకు మనం ఏం చేసినాం, అరటి. బి అంటే మనకు అవిస, శంకౌశ, మళ్ళీ అరటి శంకౌశ, అరటి శంకౌశ, అరటి శంకౌశ, అరటి శంకౌశ, మళ్ళీ 9 9 9 81, 81 మొక్కలు వచ్చినాయి. 81 మొక్కలు మీకు ఎంత కాస్ట్ అవుతున్నది అని అంటే ఇక్కడ రఫ్లీ ఆ మొక్కలకంతా 19,240 రూపాయలు. ఇది 8 బాక్స్లకు లెక్కేసినామండి మేము.
ఓకే.
ఇది not only for one box, 8 బాక్సెస్కు 16 మ్యాంగోలు, 32. ఇప్పుడు ఈడ వచ్చేవరకు ఎంత 8 బాక్సులు ఒక ఎకరా అందాజా. అసలు 12 బాక్సులు అయితే ఒక ఎకరా అవుతుందని అనుకుంటున్నాము మనం. ఓకే, 8 బాక్సుల కొరకు లెక్కేస్తే 32. నమస్తే అండి, నేను రాజవర్ధన్ రెడ్డి, Dharthi Spk Farm నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మన ఫామ్కు వెంకట్ గారు, వారి కూతురు, ప్లస్ వారి అల్లుడు, ప్లస్ వారి మిస్సెస్, ప్లస్ మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ మన పాత మిత్రుడే. వీళ్ళందరూ కలిసి ఇవాళ ఫామ్ చూడడానికి వచ్చారు. వాళ్ళు వ్యవసాయం మీద మక్కువతోన, విషతుల్యమైన ఆహారం తీసుకోవాలనే ఒక మంచి ఆలోచనతోన, వారితో పాటు వారి కుటుంబ సభ్యులు ప్లస్ వాళ్ళందరూ కలిసి ఒక బృహత్తరమైన కార్యక్రమం చేయాలని, sir yoga teacher, yoga practice plus ఎంప్లాయీగా ఉంటూ కూడా ఆయన రిటైర్మెంట్ తర్వాత ఆయన ఇటువంటి వ్యవసాయం చేయాలని చెప్పే మక్కువతోన వారు ఇదంతా తెలుసుకోవడానికి వచ్చారు. వారితో పాటు వారి కూతురు, వారి అల్లుడు కూడా వీరికి సహకరిస్తున్నారు. వారి మిస్సెస్ కూడా, వీళ్ళందరూ కలిసి ఒక బృహత్తరమైన కార్యక్రమం, అంటే పాలేకర్ గారు ఏదైతే కలలుగా అన్నాడో ఆ కలలను నిజం చేస్తూ, విజయ రామారావు గారు ఏదైతే జరగాలనుకుంటున్నాడో అదంతా జరిగేటట్టు చూస్తూ, ఈ ప్రకృతే పులకించేటట్టు ప్రతి ఒక్కరు ఈ విధంగా ఆలోచించడం ఎంత గొప్ప విషయం అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. అటువంటి ఆలోచన కలిగినటువంటి మహానుభావులు వీళ్ళందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. వీళ్ళు ఉదయం మన ఫామ్కి వచ్చారు. విజయరామారావు గారి సూచన మేరకు వీరికి అంతా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. అన్నీ బిట్టు బిట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి శనివారం మన ఫామ్లో ఇట్లా కొత్తగా వచ్చే వాళ్ళకందరికీ మనం ఇట్లా ట్రైనింగ్ ఇస్తూ, వాళ్లకు డౌట్స్ తెలుపుతూ, వాళ్ళకు కావాల్సిన విషయాలన్నీ చెప్పుతూ, మొక్కల విషయంలో కానీ వృక్షాల విషయంలో కానీ దేనిలో అయినా సహాయం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇవాళ వాళ్ళందరూ మన ఫామ్ను ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో వారి అభిప్రాయం తెలుసుకుంటూ వారు ఏం చేయాలి తెలుసుకున్నారు, రేపు ఎట్లా చేయాలి తెలుసుకున్నారు. ఇంకా ఈ ఉద్యమం ఏదైతే మేము విషతుల్యమైన ఆహారం ఇచ్చే ఒక ఉద్యమం చేస్తున్నాము, ఎట్లయితే స్వతంత్రం కొరకు పూర్వీకులు ఎట్లా కొట్లాడినరో, ఎట్లా చేసిరో, స్వతంత్రం తెచ్చుకున్నాం, దానిలో అనారోగ్యంతో అందరం బతుకుతున్నాం. అట్లా కాదు, ఇప్పుడు రోగగ్రస్తులు కాకుండా ఆరోగ్యంతో, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, ఆరోగ్యంగా ఎట్లా బతకాలి అనే విషయాన్ని అందరం ఇట్లా ఒక ఉద్యమం లాగా చేస్తేనే అవుతుంది. వీరందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొంటున్నందుకు వాళ్ళని ఆహ్వానిస్తూ, వాళ్ళు కూడా ఈ నేచర్ వారిని కూడా దీవించి తొందరగా ఇటువంటి చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం కూడా వారి మాటల్లో విందాం. వాళ్ళు ఏమేమి అనుకుంటుర్రు, ఏం చూసిర్రు, ఎట్లా చేయాలనుకుంటుర్రు, ఏం చేయాలనుకుంటుర్రు, ఈ నేచర్కి ఏమి ఇవ్వాలనుకుంటుర్రు, ఇదంతా మనం ఒక్కసారి వారి మాటల్లో కూడా విందాం.
నమస్కారం అండి, నా పేరు వెంకటేశ్వర్లు, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటానండి. అయితే రీసెంట్గా మేము ఇక్కడ ఉమ్మడి గుంటూరు జిల్లా పల్నాడు, ప్రస్తుతం పల్నాడు జిల్లాలో 13 ఎకరాల ల్యాండ్ కృష్ణా ఒడ్డున ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అక్కడ ప్రకృతి వ్యవసాయం చేయాలనే సంకల్పంతో ఉన్నాము. దీనికి మా కుటుంబం పూర్తిగా సహకరిస్తుంది. అందులో భాగంగానే విజయరామ్ గారితో నేను కనీసం 6 మంత్స్ బ్యాక్ ఆయన్ని కలవడం జరిగింది. ఆయనతోటి కొన్ని సలహాలు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు సార్ ఏంటంటే 6 మంత్స్ బ్యాక్ ఇక్కడ 5 లేయర్ విధానాన్ని స్టార్ట్ చేశారు. దీనికంటే ముందు ఆల్రెడీ వారికి ప్రకృతి వ్యవసాయంలో అనుభవం ఉంది. కానీ 6 లేయర్ 5 లేయర్ అనేది ఇప్పుడే మొదలు పెట్టారనమాట. అది చూడాలని మా కోరిక ఒక 6 మంత్స్ ఉంది ఆయన మొదలుపెట్టిన దగ్గర నుంచి. కాకపోతే ఆయన కలవలేకపోయాను. అనుకోకుండా రీసెంట్గా వాళ్ళు వీడియోలో నంబర్ పెట్టడం వల్ల వచ్చే విజయరామ్ గారు కూడా అడిగాను, కానీ తర్వాత ఆయనతో మాట్లాడి నంబర్ తీసుకోవడం మర్చిపోయా. ఈ అదృష్టం కొంది ఇన్ని రోజుల తర్వాత నంబర్ దొరికింది, ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే మేము ఇక్కడ ఏంటి ముఖ్య మా ఉద్దేశం ఏంటంటే ఈ భూమి ఒకప్పుడు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు అప్పుడే మొదలైపోయింది. 1960s నుంచి. సో అప్రాక్సిమేట్లీ అదే టైంలో మొదలైంది ఏది రాసాయనిక వ్యవసాయ విధానాన్ని తయారు చేయటం. అప్పటి నుంచి ఇప్పుడు పూర్తిగా భూమి పూర్తిగా నాశనం అయిపోయింది. కనీసం ఏదైనా మొక్క వేయాలంటే తెల్లారి నుంచే రోగం వచ్చేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో ప్రతి దాంట్లో కూడా ప్రతిదీ కలుషితమే అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తామంటే మనం గడ్డి మందు కొట్టామంటే పైన ఆకు పైన కొట్టామంటే కింద ఏరు వరకు ఎండిపోతుందని అంటే భూమిలో విషం కింది వరకు వెళ్తున్నట్లు లెక్కే కదా. అదేవిధంగా మన ప్రతి పంటలోనూ విషయం ఉంటుంది. ఈ రోగాలకి ప్లస్ మానవులకి ఇప్పుడు మనకి రెసిస్టెన్స్ లేకపోవడం కారణాలు కూడా ఇదే కారణం, ఇటువంటి కెమికల్ ఆహారం తినటం వల్లనే. కానీ దాన్ని మార్చుదాము, మనతో అయినంత వరకు ప్రయత్నం చేద్దామని పాలేకర్ గారి విధానాన్ని ఆదర్శంగా తీసుకొని విజయరామ్ గారిని కలిసి సారు రాజవర్ధన్ రెడ్డి గారు కలవటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఫామ్ చూసామండి. చాలా బాగా అనిపించింది. నేను మొదటిసారి యాక్చువల్గా ఈ 5 లేయర్ విధానాన్ని దగ్గర ఉండి చూడటం అనేది. వారు ఏంటంటే ఇంత వయసు వచ్చినా ప్లస్ వాళ్ళకి ఎవరికి ఎంతో అనుభవం ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా, అంటే ఆయన విధానం నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క ఎకరం ఉన్న రైతు, 2 ఎకరాలు చిన్న చిన్న కమతాలు ఉన్న రైతులు కూడా ఏంటంటే అందరు ఇలా నేను కూడా చూస్తున్నా మా ఊర్లో కూడా విలేజ్ని వదిలేసేసి బయటకు రావటము, వాచ్మెన్లుగాను బతకటం, అంటే ఒక రైతుకి ఉన్న నైతిక విలువలు వాళ్ళ లేకుండా పోతుంది. ప్లస్ ఆ చిన్న రైతులు ధైర్యంగా బతకలేకపోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. అందువలన ప్రతి రైతు ఇది, ప్రతి చిన్నవాడు అరెకరం ఉన్నవాడు కూడా ఇది చేయాలి. కనీసం 60 బై 60 స్థలం ఉన్నవాడు కూడా చేసుకుంటే మంచి సస్టైనబుల్ అవుతుంది అనే భావంతో వారు ఇది పాలేకర్ గారి విధానంలో మొదలుపెట్టారు. కానీ నాకు చాలా బాగా నచ్చిందంటే ప్రాక్టికల్గా నేను చూశాను. ఇదే విధానాన్ని రేపటి నుంచి నేను కూడా, అంటే నేను డిసెంబర్ రిటైర్మెంట్ అన్నారు యాక్చువల్గా, ఈ డిసెంబర్ రిటైర్మెంట్ ఈ తర్వాత నేను పూర్తి స్థాయిలో అక్కడే నా వ్యవసాయ క్షేత్రంలోనే ఉంటూ మేము అక్కడే ఈ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సహకారం తీసుకొని ఇక్కడ నుంచి ఈ వీళ్ళు చేస్తున్న, ఈ మహనీయులు అందరూ చేస్తున్నట్టు ఈ మహత్తరమైన బృహత్తరమైన కార్యక్రమంలో నేను కూడా భాగస్వామినై ఈ భూమి మీద పుట్టి పెరిగి ఇన్నాళ్ళు ఇదిగా ఉన్నందుకు, అంటే ఈ స్థాయికి ఎదిగినందుకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తిని ఇప్పుడు ఆధారంగా చేసుకొని తిరిగి పాత పద్ధతులను అంటే ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ ఈ భూమిని, గాలిని, పంచభూతాలను నా వంతుగా రక్షించుకుంటూ కొంతనన్నా భూమాత యొక్క రుణం తీర్చుకుందామని చేసి నేను అనుకుంటున్నాను. నమస్కారం. Thank you.
ప్రకృతి వ్యవసాయము అని అంటే సుభాష్ పాలేకర్ కృషి విధానం, అంటే గో బేస్డ్. మళ్ళీ ఇవాళ చాలా మంది ప్రకృతి వ్యవసాయం అని పేరు చెప్తున్నారు కానీ దానివల్ల మళ్ళీ కల్చర్స్ వాడుతున్నారు, అట్లా బయో కల్చర్స్ అని చెప్పి వ్యాపారం చేస్తున్నారు. అది కాదండి, మేము సుభాష్ పాలేకర్ కృషి విధానం ఎంతసేపున ఆవు, ఆవు పెండ, ఆవు మూత్రము, ఆవు పాలు, వెన్న, మజ్జిగ దీనిలతోనే వ్యవసాయం అండి, వేరే ఏది చెయ్యము. అది ఒకసారి ప్రకృతి వ్యవసాయం కూడా ఇవాళ వికృతమవుతుందండి. అట్లా కాకుండా మనం ఓన్లీ ఎస్పీకే మెథడ్, గో ఆధారిత
ఎస్పీకే మెథడ్ అని చెప్పి.
అదే
వ్యవసాయం.
నమస్తే అండి. నా పేరు మారుతి. నేను ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీని. మాకు రీసెంట్‌గా ల్యాండ్ తీసుకున్నాము. ఈ ప్రకృతి ఎస్‌పీకే మెథడ్‌లోనే వ్యవసాయం చేయాలనేది ఇంట్రెస్ట్. ఇనీషియల్‌గా కెమికల్ ఫార్మింగ్ నుంచి కన్వర్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతది. కానీ ఆ ఒడిదుడుకులన్నీ అవన్నీ తోసుకుంటూ ముందుకెళ్తూ ఇంకా natural farming ఈ మెథడ్స్‌ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్. ఇవన్నీ స్టార్ట్ చేయడానికి ముందుగా మనకు ఫస్ట్ కావాల్సింది మనకి గోమాత, ఆవు పేడ, అక్కడి నుంచి మనం మొదలెట్టాలి. ఫస్ట్ ఆవుని తీసుకొచ్చుకొని ఆవుతోటి మొదలెట్టే మనం ఈ ప్రకృతి వ్యవసాయం మొదలెట్టాలి. ఇంకా రాజవర్ధన్ గారితో ఇవాళ మాట్లాడిన తర్వాత 5 layer farming ఒకటి గురించి తెలుసుకుంటాం ఫస్ట్ అన్న ఇంట్రెస్ట్‌తో వచ్చాము. కానీ ఇది ఒక పెద్ద ఎకోసిస్టమ్, ఆయన సామ్రాజ్యం, ఆయన ఇంట్రెస్ట్ చూసిన తర్వాత పర్సనల్‌గా కూడా ఆయన మమ్మల్ని చాలా ఇన్‌స్పైర్ చేశారు. డెఫినెట్‌గా ఇక్కడి నుంచి ఇన్‌పుట్స్ మాకు ఫర్దర్‌గా వెళ్తాం. అండ్ ఇంకా ఇంకొక ఉద్దేశం కూడా ఏంటంటే ఎక్కువ మంది యంగర్ జనరేషన్ కూడా అగ్రికల్చర్ వైపు ఇంట్రెస్ట్ చూపించాలి. మనకి అక్కడ శాలరీలు 2 లక్షలు, 3 లక్షలు నెలకి ఎంత వచ్చినా కూడా మనకు డెఫినెట్‌గా మన పొలంలోంచి మనం పండించిన కాయలు, కూరగాయలు తిన్నంత ఆనందం ఆ డబ్బుల్లో ఖచ్చితంగా రాదు. ఇంకా ఈ వీళ్ళందరి అసోసియేషన్‌తో డెఫినెట్‌గా ఈ ఉద్యమం లాగా ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా Subhash Palekar methods zero budget farming అందరూ చేయగలిగేది కూడా. అందరూ రైతులకు కూడా మనం అంటే మనం సొంతంగా పండించుకొని ఓన్ ఫామ్ తోటి మేబీ are ఒక ఆర్గానిక్ గ్రాసరీ స్టోర్ అనే కాదు, మిగతా రైతులకు కూడా మనం ఇన్‌స్పిరేషన్‌గా ఉండాలి. ఒక ఊర్లో ఒక ఉద్యమం లాగా మనం మొదలెట్టాలి. మనం చూసి మన మిగతా రైతులు కూడా మనం వాళ్ళని ఎలా ఇన్‌స్పైర్ చేయగలం, ఒక కమ్యూనిటీ లాగా ఫార్మింగ్ చేస్తేనే ఇప్పుడు పాసిబుల్. అది ఇవాళ ఆయనను కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇంకా డెఫినెట్‌గా డౌట్స్ ఉన్నప్పుడు ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ ఉంటాం కూడా ముందున.
నమస్తే అండి, నా పేరు సురేంద్ర.
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. సార్ గారు ఫామ్ చూసినాక అంటే మేము ఫ్యూచర్లో అయిపోయేదానికి ఛాలెంజెస్ ఏముంటాయి, చాలా అంటే మైండ్ బ్లాక్, అంటే ఏం చేయాలో ఎట్లా చేయాలో అర్థం కాలేదు మాకు. కానీ అది చూసినాక కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చింది, ఎట్లా చేయాలి ఏంటి అనేది. సో ఆ ఎక్స్పీరియన్స్ చాలా హెల్ప్ అవుతుంది సార్ మాకు. And challenges especially piping system కానీ ఏమైనా మెయిన్ మనం ఏంటంటే 5 లేయర్స్ అన్నీ బుక్లో చదువుతామని ఓకే, కానీ ప్రాక్టికల్గా అవన్నీ ఎట్లా పెట్టాలి ఎట్లా చేయాలి అనేది చాలా ఛాలెంజెస్. సో అవన్నీ మాకు బాగా క్లియర్గా అర్థమైనాయి అవి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. అండ్ ఫ్యూచర్లో డెఫినెట్లీ చాలా క్వశ్చన్స్ వస్తాయి మాకు, అండ్ మీ రీచ్ అవుట్ అవుతాం.
Sir, you are mostly welcome sir. మనం ఒక ఉద్యమంలో పాల్గొంటున్నాం, ఒక విధంగా మనం సమిధలమే అవుతున్నాం అని అనుకోండి. మన పెద్దలందరూ అట్లా పోరాడబట్టి మనకు స్వతంత్రం వచ్చింది. కానీ ఆరోగ్యం కూడా కావాలి అని అంటే కొన్ని విదేశీ శక్తులు మనకు ఏంటిది అది గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చి మన భూములంతా ఖరాబ్ లేపిర్రండి. దాని నుంచి కూడా మనం బయటపడాలి. 75 సంవత్సరాల తర్వాత ఇప్పుడు 30-40 సంవత్సరాల నుంచి పాలేకర్ గారు ఉద్యమం చేయబట్టి ఇవాళ మన లెవెల్ దాకా వచ్చిందండి. రేపు మీ కొడుకులు, మీ మనమళ్ళు, మనమరాలు, మాదంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడుతున్నాం. సో ఇప్పుడైనా మేము మంచిగా ఆరోగ్యమైన ఆహారం తినాలి. మీరు ఇంకా 50% లైఫ్లో ఉన్నారు, మీరు ఇప్పటి నుంచి మంచి ఆరోగ్యం తినాలి, మీ పిల్లలకు చాలా యూస్ఫుల్ అవుతుంది. So I mostly welcome software engineers అయ్యి మీరు హ్యాపీగా ఏసీలలో ఉండి ఏదో జీవితాన్ని హ్యాపీగా అనుభవించకుండా ఇటు సైడ్ ఆలోచించడం very very good. You are mostly welcome to SPK system.
Thank you. అందరూ బేసిక్గా ఫార్మింగ్, కమ్యూనిటీ ఫార్మింగ్ లాగా చేస్తే ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకొని అండ్ మన జనరేషన్ ఎక్కువ రీసెర్చ్ చేసి దీంట్లో ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ జనరేషన్కి ఏమి మనం ఇదే ఇవ్వగలుగుతాం. సో దాని మీద ఎక్కువ మనం కాన్సన్ట్రేషన్ పెడితే బాగుంటుంది. అండ్ బేసిక్గా ఊర్లో డబ్బు, ఊర్లో మనీ ఊర్లోనే ఉండాలి, బయటికి పోకుండా మనం దాన్ని ఎట్లా జనరేట్ చేయాలనేది మనం చేయాలి.
నా పేరు రమ అండి. నాకు ప్రకృతి వ్యవసాయం అంటే ఇది దేశీయ వ్యవసాయం అంటే <clears throat> ఇష్టము. వ్యవసాయం అంటే ఫస్ట్ నుంచి మేము వ్యవసాయం కుటుంబంలోనే పుట్టాము, పెరిగాము. చిన్నప్పుడు కూడా వ్యవసాయం మీద అనుభవం ఉన్నది, కొంచెము చేయగలుగుతాము అనే కాన్ఫిడెన్స్ అయితే ఉన్నది. మా వారు చేస్తున్నారు కాబట్టి దానికి నేను సహకరిస్తున్నాను.
నమస్కారం, నేను మధుసూదన్ రెడ్డి సార్, ఘట్కేసర్ నాది. మాకు కొద్దిగా ల్యాండ్ ఉంది, అది ఎలా చేయాలనేది అని మా వెంకటేశ్వర గారిని అడిగితే 8 ఎకరాల ల్యాండ్ ఉంది, వీళ్ళు చూపిస్తే వీరు చెప్పారు ఇల్లు ఇలా చేయాలని.
8 ఎకరాల
నేను ఇట్లా వెళ్తాను రెడ్డి గారి దగ్గరికి, మీరు కూడా రండి, అది చూపిస్తారంటే 5 లేయర్లు ఈరోజు ప్రాక్టికల్గా చూశాను. అంతవరకు నేను బుక్కులు చదివా అవన్నీ చేసా, కానీ ఆ ప్రాక్టికల్గా ఈరోజు చూపించారు. అంటే మామూలుగా బుక్ చదివితే వచ్చే నాలెడ్జ్ ఏంటంటే థియరిటికల్గా వస్తుంది, ప్రాక్టికల్గా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎట్లా ఫేస్ చేయాలా, దాన్ని ఎట్లా సస్టైన్ చేసి మనం ముందరికి వెళ్ళాలా అనేది వాళ్ళు చాలా మంచిగా వివరించారు. మేము చేసేటప్పుడు కూడా మాకు ఏమైనా డౌట్లు ఉంటే మా డౌట్లు తీరుస్తారని మేము ఆశిస్తున్నాం.
మీరందరూ విచ్చేసినందుకు మీ అభిప్రాయాలందరూ చేసినాం. Thank you, thank you very much.